నమస్కారం మిత్రులారా, సింహ రాశి 2026 ఇయర్లీ ప్రిడిక్షన్స్. అయితే అన్ని వీడియోలో చెప్తున్నట్టే నేను ఈ వీడియోలో కూడా చెప్తాను. ఏంటంటే 100% టారోలో చెప్పటం కష్టం. ఒకవేళ ఎవరైనా చెప్తే వాళ్ళ యొక్క ఉపాసన అలా చెప్తున్నారు అనుకోవచ్చు. అయితే అమ్మవారి ఆశీర్వాదంతో నేను ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. చాలామంది లాంగ్ వీడియో కావాలని అడిగారు తెలుగు ఛానల్లో. అంటే అందులో వ్యూవర్షిప్పే లేనందుకు నేను చేయట్లేదు, కానీ ఇప్పుడు చూస్తున్నారు కాబట్టి చేస్తున్నాం అంతే. కానీ 100% అవుతుంది అని మీరు కనుక కనెక్ట్ అయితే కనుక ముందుగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ కులదైవం దేవతల వల్ల మీకు ఇది మ్యాచ్ అవుతుంది అనుకోండి, లేదంటే అమ్మవారి ఆశీర్వాదం. అయితే ప్లీజ్ ఈ ఛానల్లో ఉన్న ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, బెల్ ఐకన్ తప్పకుండా ప్రెస్ చేయండి. అయితే 2026 ఓవరాల్ ఏంటంటే ఒకటి లవ్, నెక్స్ట్ లగ్జరీ. సింహరాశికి రెండు కావాలి. ఒకటి ఏంటంటే luxury, next love. Health. Health కూడా బాగానే ఉంటుంది, కాకపోతే కొన్ని సీరియస్ సిక్నెస్ వచ్చే అవకాశం ఉంది, సీరియస్ సిక్నెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చెకప్లు అవి చేయించుకుంటూ ఉండండి. అదే కాకుండా మీకు ధనప్రాప్తి కన్నా ఈ సంవత్సరం రిలేషన్షిప్లో మీకు చాలా మంచి సమయాన్ని మీరు స్పెండ్ చేస్తారు. మీ పార్ట్నర్ తోటి, మీ ఫ్యామిలీ తోటి మంచి సమయం స్పెండ్ చేయడం. ఎవరైతే ఎంగేజ్మెంట్ అవ్వలేదని వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఎంగేజ్మెంట్ అవ్వడం, మ్యారేజెస్ కూడా చాలామందికి అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కమిట్మెంట్ కార్డ్ ఫస్ట్ వచ్చేసింది, తర్వాత లవ్ కార్డ్ వచ్చింది. So that follows. So relationship చాలా బాగుంది. అయితే let's see health, wealth, happiness. ఇదంతా ఓవరాల్ ఇప్పటి వరకు చెప్పాను నేను. హెల్త్, వెల్త్, హ్యాపీనెస్ అదే సీరియల్ ఆర్డర్. ఫస్ట్ హెల్త్ చూస్తాను, ఎందుకంటే హెల్త్లో మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం, మన జీవితం ముందుకు వెళ్ళగలదు. అయితే హెల్త్లో చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉంటాయి, సర్జరీస్ లాంటివి జరిగే అవకాశం ఉంది. అదే కాకుండా కొంత పార్ట్నర్కి, మీ పార్ట్నర్ కూడా కొంత ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ అయ్యే, ఎవరైతే సింహరాశి, సింహ లగ్నంలో ఉన్న వాళ్ళు కూడా చూసుకోవాలి. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఏదైనా సిక్నెస్ వచ్చే అవకాశం గ్యారంటీగా కనిపిస్తుంది. అదే కాకుండా హెల్త్, వెల్త్ అయిపోయింది. ఇప్పుడు మనం వెల్త్ గురించి మాట్లాడదాం. వెల్త్ అంటే financially growth. Financially growth on an average బాగుంటుంది, కానీ బాగా హార్డ్ వర్క్ చేయాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి ఈసారి సింహరాశికి. హార్డ్ వర్క్ చేస్తూనే ఛాలెంజెస్ కూడా ఉన్నాయి, ఛాలెంజెస్ నుంచి కూడా బయటకు వస్తారు. ఛాలెంజెస్ అంటే ఎలాంటివంటే మన ఉద్యోగం ఉంటుందో లేదో తెలియదు, కానీ మనం హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటాం, అలా ఉంటుంది మన పరిస్థితి. అయితే ఈ కార్డు వచ్చినప్పుడల్లా నేను ఒకటే చెప్తాను, మీ యొక్క ఛాలెంజెస్ని ముందు ఫోకస్ చేయండి. ఫోకస్ చేస్తేనే ఆ ఛాలెంజెస్లో సొల్యూషన్ వస్తుంది, లేకపోతే రాదు. అయితే ఆ తర్వాత రిలీఫ్ వైపుకి మీరు వెళ్తారు. అంటే బాగా హార్డ్ వర్క్ చేసిన తర్వాతే మీరు రిలీఫ్కి వెళ్తారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడాల్సింది వెల్త్, ధనప్రాప్తి. Very good, excellent cards, wonderful. డబ్బులు అయితే చాలా ఉన్నాయి సింహరాశి, చాలా సంతోషంగా ఉంది. ధనప్రాప్తి చాలా ఉంది. హాలిడే, ఎక్కడన్నా బయటికి వెళ్ళడం, విందు వినోదాలకు వెళ్ళడం, మామూలుగా ఎక్కువగా బయట తిరగడానికి, ఎక్కువగా వేరే కంట్రీస్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా సక్సెస్ఫుల్గా ఉంది, బాగా వెళ్తారు. కాకపోతే బ్లాకేజ్ కొంచెం తయారవుతున్నారు, మీరు బ్లాకేజ్ రెడీ చేసుకుంటున్నారు కాబట్టి ప్లీజ్ దయచేసి అది రిమూవ్ చేయండి. మెడిటేషన్ చేయండి, రేకీ చేయించుకోవాలి, హీలింగ్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అదే కాకుండా సెలబ్రేషన్ కార్డు వచ్చింది. అంటే మీకు సెలబ్రేషన్ కార్డు ఎందుకు వచ్చింది? మీ లైఫ్లో ఏదో ఒక పెద్ద హైట్స్ ఈ సంవత్సరం చూసే అవకాశం ఉంది. చాలా పెద్ద ప్రిడిక్షన్ అది. బట్ ఏంటంటే నా ఉద్దేశంలో అంత మంచి కార్డ్స్ రావటం అనేది చాలా అద్భుతంగా జరుగుతుంది అనేది నా ఉద్దేశం. అదే కాకుండా అమ్మవారి ఆశీర్వాదంతో ఏంటంటే కొన్ని మీకు కొన్ని డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి, ఆ సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి రావాలి అని కోరుకుంటున్నాను నేను. కానీ మంచి ఓవరాల్గా ఎక్కువగా బాగుంది అనే నేను చెప్తాను. లాస్ట్లో రిలేషన్షిప్ ఒకసారి చూద్దాం. జయమాకాళి. రిలేషన్షిప్లో ప్రేమ అభిమానాలు బాగా ఉంటాయి. అదే కాకుండా మీకు పార్ట్నర్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు. అదే కాకుండా కర్మ సిద్ధాంతం నేను చెప్పాను కదా, సిక్నెస్ అనేది ఏదో ఒకటి ఉంటుంది మీ పార్ట్నర్కి. అది ఎందుకో నాకు చాలా రెగ్యులర్గా కనిపిస్తుంది. I can see that. So past life connected ఏవో ఒక కొన్ని ఇష్యూస్ మీ లైఫ్లో వస్తాయి. వాటి నుంచి మీరు బయటికి రావడానికి చాలా కష్టపడతారు. ఎనీవేస్ ఆ సిచ్యువేషన్ నుంచి మీరు కంప్లీట్గా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. భగవంతుడి ఆశీర్వాదం ఉంది. అమ్మవారిని తలుచుకోండి, అమ్మవారి పూజ చేయండి. సింహరాశికి ఎప్పుడు నేను అదే చెప్తాను. జయమాకాళి. రెండు ఏంజల్ మెసేజెస్ చూద్దాం. రికవరీ మోడ్లో ఉన్నారంటే పాస్ట్లో మీకు జరిగిన అన్యాయానికి దాని నుంచి మీరు రికవరీ మోడ్లోకి వస్తారు. Let go చేయండి ఉన్న సమస్యలన్నిటిని. మెల్లగా కూడా మీకు కొంత రిలీఫ్ వచ్చే అవకాశం ఉందనే చెప్తాను నేను. ఓవరాల్ బాగుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది. పార్ట్నర్స్ బాగా సపోర్ట్ చేస్తారు. ఎవరైతే పార్ట్నర్ తోటి బిజినెస్ ఏమైనా ప్లాన్ చేస్తే కూడా తప్పకుండా జరుగుతుంది. మీదే పై చేయి ఉంటుంది. ఈవెన్ పార్ట్నర్ పక్కన ఎవరున్నా రిలేషన్షిప్లో కానీ ఎక్కడన్నా మీదే పై చేయి ఉంటుంది. అయితే ఈ చిన్న వీడియో నుంచి మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను. बहुत बहुत ధన్యవాద్. జై మా కాళీ. స్వస్తి.